శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు సండే కదా, అంత బిజీగా ఉరుకులు పరుగులుగా ఉండదు కదా. అయితే నేను నేను చెప్పాను కదా, మేము ద్రాక్షారామం అది వెళ్ళామని పూజ గురించి అది. అయితే మా అత్తయ్య చాలా పూజ చేసిన కుంకుమ అంత ఇచ్చిందండి డబ్బాతో. అంటే డబ్బాతో ఇవ్వలేదు, అది ప్యాకెట్ ఇచ్చింది. అది అంత డబ్బా అయింది. ఆ డబ్బాలో కుంకుమ మనం ఎప్పుడు ఇప్పుడు అమ్మవారికి అది ఆల్రెడీ పూజ చేసేసిన కుంకుమ, మళ్ళీ మనం మన పూజా మందిరంలో పూజ చేయడానికి అది వాడకూడదు. కేవలం మనం పెట్టుకోవాలి, లేకపోతే వచ్చిన వాళ్ళకి పెట్టాలి. ఇంటికి వచ్చిన వాళ్ళకి బొట్టు పెడతాం కదా, అలాగా, లేకపోతే మనం పెట్టుకోవాలి. ఒకసారి పూజకి వాడిన కుంకుమని అది మనం ముట్టుకుని అది మళ్ళీ అమ్మవారికి మనం పూజలో వాడకూడదు. ఆ కుంకుమ మనం ఎప్పుడైనా ఎక్కువ కుంకుమ ఉన్నప్పుడు పాడవకుండా ఉండాలి అంటే, అంటే కొన్నాళ్ళకి ఒక పొడి పొడిగా అయిపోయి చిన్న పెంకి పురుగు లాంటిది వస్తూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే అందులో కర్పూర బిళ్ళలు వేస్తే కుంకుమ తొందరగా పాడవదండి. నేను ఇదివరకు ఏం చేసేదాన్ని, ఎక్కువ కుంకుమ అవి ఉన్నప్పుడు పై ఫ్రీజర్లో పెట్టేసేదాన్ని. ఆ ఫ్రీజర్లో పెట్టేసినప్పుడు చాలా రోజులు ఎన్నేళ్ళైనా అలాగే ఉండేది. తర్వాత గమ్ముని అందులో ఆ ప్యాకెట్లు ఈ ప్యాకెట్లు పెడుతూ ఉంటాము ఏవో, అంటే అంటువి అవి ఎప్పుడు పెట్టను అని ఇంకా మానేశాను. ఇలా కర్పూర బిళ్ళలు వేసి ఉంచుతాను. తర్వాత ఒకసారి కంచిలో మా అత్తయ్యే చెప్పింది, కంచి వెళ్ళినప్పుడు అమ్మవారికి పూజ చేయడానికి పెద్ద కుంకుమ రాసులు రెడీగా ఉంచారట. ఇంకా అక్కడ ఆయన పీఠాధిపతి రావాలి, పూజ చేయాలి అమ్మవారికి. ఈ లోపల పెద్ద పెద్ద అంత పళ్ళాలతో అంత కుంకుమ రాసి ఉంటే ఓ భక్తురాలు ఒక ఆవిడ చూడ్డా మామూలుగా కంచికి వచ్చి ఎదురుగుండా కుంకుమ పడింది కదా, ఉంది కదా అని చెప్పి ఆవిడ బొట్టు పెట్టుకుంటే తీసి, పాపం ఆవిడకే తెలిసి ఉండదు, పెద్ద ఆవిడే. వెంటనే ఆయన ఈ లోపల అప్పుడే వచ్చారట, అదంతా తీసి వేసేయండి, కొత్త కుంకుమ తెప్పించండి అని గట్టిగా కేకలేశారట. అంటే అమ్మవారికి పూజ చేసిన కుంకుమ మనం పెట్టుకోవాలి తప్ప మనం ముందు ముట్టుకున్నది అమ్మవారికి తిరిగి పూజ చేయకూడదు. అందుకని మనకు ఎవరైనా ఏమైనా పూజలు చేసుకున్న లక్ష ఇలా కుంకుమ పూజ కానీ కైలాస గౌరి కానీ పూజ చేసుకున్న కుంకాలు ఇస్తారు కదా, ఆ కుంకాలు తిరిగి దేవుడి మందిరంలో పూజకు వాడకూడదు. కేవలం మనం పెట్టుకుందుకు వచ్చిన వాళ్ళకి, ఇంటికి వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టడానికి మాత్రమే వినియోగించాలి. అది పాడైపోతుంది అనుకుంటే ఒక గంజి గట్టి ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుని నాలుగు కర్పూర బిళ్ళలు అందులో వేస్తే సా చాలా రోజులు పాడవదు. అంటే కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలిసి ఉండకపోవచ్చు. అందుకు ఈ విషయం చెప్తున్నాను. ఇంకేంటండి సంగతులు? నేను ఇంకా పూజ అయింది. ఈ మధ్య రెండు మూడు రోజుల నుంచి దేవుడికి పళ్ళు అవే నైవేద్యం పెడుతున్నానండి. ఎందుకో ఒక పదిహేను రోజులు నిష్టగా శ్రద్ధగా చేశాను. కానీ ప్రసాదం రోజు అన్నప్రసాదాలు చేయలేకపోతున్నాను నేను. అందుకని ప్రసాదం దేవుడికి నైవేద్యం పెడతాం, మళ్ళీ మనమే అవి తింటాం కదా, దాంతో మళ్ళీ తినడం అవి ఎవరికైనా పని ఇస్తాము, ఇచ్చినా కూడా గబగబా చేయడం వీటితో ఏంటో కంగారుగా కొంచెం ఓపిక లేనట్టుగా ఉంటుంది. అందుకని పళ్ళే నైవేద్యం పెడుతున్నాను. మళ్ళీ పండగ మూడు రోజులు మళ్ళీ ఎలాగా నైవేద్యాలు అన్న అన్న ప్రసాదాలు అవి పెడతాం కదా. అది ఓ పదిహేను రోజులే నాకు శక్తినిచ్చాడు దేవుడు. మళ్ళీ చూస్తాను, మధ్యలో ఓపిక వస్తే చేస్తాను. అదండి సంగతి. నిన్నైతే ద్రాక్షారామం ప్రయాణంలో భగవద్ దర్శనం అయితే జరగలేదు. కాకపోతే గుడిలో లోపలికి వెళ్ళడం అదంతా నడవడం అదంతా జరిగింది. బయటికి దండం పెట్టుకున్నాం. చెప్పాగా తిరిగి ఈయనకి సెలవులు ఇచ్చిన తర్వాత పెందరాళ్ళే పొద్దున్నే బయలుదేరి వెళ్తాం. దారి ఒకటి బాగా గతుకులు గతుకులుగా ఉందండి. రోడ్డు మీద మనం వెళ్తుంటే ఇష్టం వచ్చినట్టు. నిన్న ఎప్పుడో మొన్న ఎప్పుడో నాలుగు రోజుల క్రితం ఒక చలానా వచ్చింది ఫోన్కి. ఎప్పుడో ఈయన కారు మరి ఎటు తీసుకెళ్ళారో ఏంటో తెలీదు, చలానా పడిపోయింది ఆ డబ్బు కట్టమని. ఇంకా మా హైదరాబాద్లో అయితే మా అబ్బాయి అంటాడు, అబ్బా బోల్డు చలానాలు పడిపోతాయంటాడు. ఇదేంటి కానీ ఇలా చలానాలు పడిపోతున్నాయి బాగానే ఉంది, కానీ ఆ రోడ్ల పరిస్థితి అంత అధ్వానంగా ఉంది, అవి మాత్రం సరి చేయట్లేదు. ప్రతిదీ మన దగ్గర నుంచి వసూలే తప్ప మనకి కలిగే లాభం ఏమి ఉండట్లేదు అసలు. ఆ రోడ్డంతా గతుకులే, రోడ్డంతా గతుకులే. రాత్రి చాలా నడు నొప్పితో బాధపడ్డాను, మాత్ర వేసుకున్నాను అనుకోండి, అయినా నొప్పి నొప్పేగా. అది నొప్పి తర్వాత ఏదో నాకు వచ్చేసి కళ్ళు మూసుకు పడుకుందుకుండదు, బాధ్యత ఉంటుంది. వంద సార్లు బాధ్యత బాధ్యత అని అనుకోకూడదు, అది చాలా తప్పు అది. కానీ అది సంగతి అండి. ఇకపోతే నిన్న కృష్ణ ప్రసూన్ గారు, హిందూ గారు అందరూ ఏడిపించారు వేళాకోళంగా. మిమ్మల్ని తలుచుకోకుండా ఎలా ఉంటాం, సారీ గిఫ్ట్ ఇస్తానన్నారు కదా, ఇంకా తలుచుకుంటాం, మామూలుగా తలుచుకుంటాం, ఇప్పుడు ఇంకా తలుచుకుంటాం అలా అని వేళాకోళం చేశారు. సంతోషంగా అనిపించింది. అలా చక్కగా జోవియల్గా మాట్లాడుతుంటే బాగుంటుంది కదా మనకు కూడా. అది మరి న్యూ ఇయర్ విన్నర్స్ ఎవరో అది పిల్లలతో అంటే అన్నారు, నువ్వు న్యూ ఇయర్ రోజు పెట్టావు ఏంటి మమ్మీ, ఎవరికైనా ఆ రోజు రాకుండా ఉంటే డిసప్పాయింట్ అవుతారు కదా అన్నారు. ఏమో నాకు ఐడియా రాలేదురా ఫస్ట్ అని అనుకున్నాను. ఫస్ట్ నా అదే న్యూ ఇయర్ రోజున ప్రారంభిద్దామని. ఎవరు విన్నర్సో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒకటి రెండు రోజుల్లో నాకు ఇది ఇస్తే వాళ్ళ అడ్రస్ ఇస్తే పంపేటప్పటికి వాళ్ళకి ఆరో తారీఖు అవుతుంది. వాళ్ళకి ఆ చీర అవి నచ్చితే బ్లౌజ్ అవి కుట్టించుకుని పెద్ద పండగ కదా, ఒకరోజు మూడు రోజుల్లో ఒక రోజైనా కట్టుకుంటారు. అదే అంతవరకే నా ఉద్దేశం అని చెప్పాను. ఢిల్లీలో పద్మలత గారు ఉంటారు. నన్ను ఆవిడ ఆ సిస్టర్గా భావించి చాలా విజయమ్మ విజయమ్మ అని చె మాట్లాడుతూ ఉంటారు. నీ వంటల కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు నీ వంట వల్ల నాకు ఓహో ఇది వండుదాం అని కొత్త ఐడియాలు వస్తాయి, అది చూసి నేను వంట మొదలెడతాను అని అలా చెప్తూ ఉంటారు. అందుకని కమల గారు అని ఒక ఆవిడ ఉంటారు, ఆవిడ అలాగే చెప్తారు వంటల గురించి. మీ వంటలు బట్టి నాకు ఐడియా వస్తూ ఉంటుంది, ఓహో రేపు ఇది చేయొచ్చు అలా అని చెప్పి. వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంగా సరదాగా మాట్లాడారు ఈ శారీ ప్రాసెస్ గురించి. ఎవరికి లేవని కాదు, బోల్డ్ ఉంటాయి మనకి, ఎవరికి అన్ని బోల్డ్ ఉన్నా అది ఇంత చిన్న గిఫ్ట్ అయినా కూడా మనకు ఎంతగా ఆనందాన్ని కలిగిస్తుంది ఒకళ్ళ నుంచి వచ్చింది అంటే. ఏమో నాకు అలాగే అనిపిస్తుంది. అలాంటిది ఈ చీరలు అవి అంటే ఆడవాళ్ళకి ఇంకా అనిపిస్తుంది కదండి, మన జనరేషన్ మన ఇది వాళ్ళకి. అందుకని అలా న్యూ ఇయర్ నాడు చెప్పి ఒకటి రెండు రోజుల్లో పంపుదాం అడ్రస్ వచ్చాక అని అనుకుంటున్నాను. నాకైతే అందరికీ ఒకసారి ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వకుండా ఇచ్చేయాలని ఉంది, కానీ భగవంతుడు నాకు అంత ఆసక్తి ఇవ్వలేదులేండి. ఒక ఇద్దరు ఇద్దరు చొప్పున ఇద్దాము అని చెప్పి ఒక రోజుతో అయిపోయేది కాదు కదా ఇది. పైగా ఇదిగో పండక్కి పిల్లలు వీళ్ళంతా వస్తారు, వాళ్ళందరికీ ఏం కావాలో కూడా చూడాలి కదా. అయినా ఇద్దరు ఇద్దరు చొప్పున పెట్టుకుంటే మళ్ళీ ఉగాదికి ఇద్దరు అలా చేద్దామని చెప్పి నా ఉద్దేశం. ఇంకేంటండి సంగతులు? మీరేం టిఫిన్ చేశారు? నేను ఇడ్లీ పిండినే నిన్న రాత్రి ఇడ్లీ చేశాను, ఇప్పుడు మినపరొట్టు వేయమన్నారు మా వారు, వేసా. కొబ్బరి చట్నీ చేశాను నిన్న అల్లం చట్నీ అయింది కదా, ఇప్పుడు కొబ్బరి చట్నీ. ఓ వంట చూసుకోవాలి, కూరగాయలు అయితే అన్ని కూరలు ఉన్నాయి, వెజిటబుల్స్ చూసి మీకు మాకు నచ్చాలి, మా ఇంట్లో తినే వాళ్ళకి మా నాన్నగారికి ఈయనకి నచ్చాలి, మీకందరికీ చూడడానికి బాగుండాలి కలర్ఫుల్గా. అలాంటి వంటను ఆలోచించి ప్లాన్ చేసి నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. మీ అందరి అభిప్రాయాలు, నేను మాట్లాడిన వాటిలో పెద్ద విశేషాలు ఏం లేవండోయ్. బయటవి శివాజీ గారు అన్న మాటలకి, ఈ చిన్మయి అనసూయ గారు అన్న మాటలకి ఓ రచ్చరచ్చగా ఉంది. అయితే ఎవరికి ఏమీ చెప్పే పరిస్థితిలో మనం లేమండి. వాళ్ళ ఇష్టం వాళ్ళని వదిలేయడమే. అలా నా శివాజీ గారికి కూడా నేను చెప్పే సలహా ఏమండి, ఎవ్వరూ కూడా గరికపాటి వారు అంతటి వారినే అన్నారు, బాలసుబ్రహ్మణ్యం గారిని అన్నారు, సెలబ్రిటీసే అనేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు, వాళ్ళు ఎందుకు చెప్పారు అని. బాలసుబ్రహ్మణ్యం గారు కూడా ఆయన ఊరికనే అనలేదు. ఒక పెద్ద హీరోయిన్ ఆయన మాట్లాడుతున్న సభకు వచ్చి డ్రెస్సును కిందకి లాక్కుంటూ చాలా ఇబ్బంది పడింది. ఇలాంటి సభలకు వచ్చేటప్పుడు నిండుగా వస్తే బాగుంటుంది. అంటే అక్కడ బోల్డు మంది వందలాది మంది ఉంటారు కదా, అక్కడ ఇబ్బంది పడకుండా ఉండాలా అని చెప్పారు. ఒక్కోసారి అండి మన దే మన వాళ్ళకైనా మనం మంచి చెప్పినా అది ఇందులోంచి చెడే తీస్తారు. అది మనుషులకి ఇష్టమైందనుకోండి, బూతు మాట్లాడినా అది రామాలా వినపడుతుంది. వాళ్ళకి ఇష్టం లేదనుకోండి, రామ అన్నా అందులో బూతును వెతుకుతారు. అలాంటి సమాజంలో ప్రస్తుతం మనం ఉన్నాం. అందుకని దయచేసి గరికపాటి వారవని ఎవరైనా ముఖ్యులకి నేను చేసుకునే విన్నపం, దయచేసి ఎవరి చేత మీరు మాటలు పడకండి. ఎవరి మా ఒళ్ళు మా ఇష్టం మేము తిరుగుతున్నాం అంటున్నారు, తిరగనివ్వండి. ఎవరికి కావాలంటే వాళ్ళని తిరగనివ్వండి. ఎవడేమంటాడు, ఎవరేమన్నారు? చిన్న మమ్మల్ని మేము తిరిగితే చిన్నపిల్లల్ని ఎందుకు చేస్తున్నారు, మీ దృష్టిలోనే వంకర ఇలా అంటున్నారు కదా. అంతే, పర్యవసానాలు వేటివైనా అనుభవించే వాళ్ళు అనుభవిస్తారు, తప్పదు. ప్రకృతి అని ఆయన స్త్రీని ప్రకృతితో పోల్చారు, అది ఎంతో నాకు నచ్చింది, చాలా మంచి మాట. ఆ ప్రకృతే చూసుకుంటుంది, ప్రకృతి ఎప్పుడు దేన్ని వదలదు, అది గుర్తుపెట్టుకోవాలి అందరూ. అందుకని ఈ విషయాన్ని అందరూ వదిలేసుకుని ఎవడి ఇది వాడిదే, మనకెందుకు బాబు, మన ఇల్లు, మన పిల్లలు, మన కూతుళ్ళు, మన కోడళ్ళు, మన మనవరాళ్ళు, ఎవరి ఇదిని వాళ్ళు చూసుకుంటే నయం. మగవాళ్ళైన పెద్ద పెద్ద సెలబ్రిటీలే వెనకేసుకొచ్చేసి మాట్లాడేస్తున్నారు, వాళ్ళ ఇష్టం వాళ్ళు వేసుకుంటారు, ఓకే వేసుకోమనండి. కానీ అది హై సర్కిల్లో చెల్లుతుందేమో కానీ మధ్యతరగతి కుటుంబాల్లో అయితే చెల్లదు, బాగుండదు కూడా. అది అయితే ఉండనివ్వండి, ఎవరిష్టం వాళ్ళది. అనవసరంగా మంచి మా మంచి వ్యక్తులు మాటలు పడడం అనవసరం అని నా ఉద్దేశం. అది ఉంటాను మరి. నేను నా ఛానల్ ద్వారా నేను వాళ్ళకి చెప్పే ఇది, మీ గౌ ఒకళ్ళకి సలహాలు చెప్పి మీ గౌరవాన్ని మీరు తగ్గించుకోకండి. కాకపోతే అందరూ వాళ్ళకే సపోర్టుగా ఉన్నారు, ఎవరైతే శివాజీ గారికి ఏంటి ఎవరికైనా ఏంటి. గరికపాటి వారిని ఎన్నో మాటలు అన్నారు, ఆయన కొంత వెటకారంగా చమత్కారంగాను మాట్లాడతారు, కానీ అందులో ఉన్న మంచిని భావాన్ని గ్రహించుకోవాలి. వాళ్ళకి ఏమవసరం, ఇలా ఉండండి అమ్మా అలా ఉండండి అమ్మా అని ఇంట్లో వాళ్ళే పడలేక వదిలేస్తున్నారు కొంతమందిని. బయట వాళ్ళు వాళ్ళకి ఎందుకు, వాళ్ళు అనిపి అంతటి వాళ్ళు సరస్వతీదేవిని అష్టావధానం శతావధానం ఇవన్నీ ఏమన్నా మాటలేంటి? అలాంటి సరస్వతీ పుత్రులు ఇలాంటి వాళ్ళ చేత మాటలు పడడం శుద్ధ అనవసరం. అందుకని వదిలేస్తే మంచిది, వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళ గౌరవం ఎందుకు పాడు చేసుకోవడం ఇలాంటి వాళ్ళ నోళ్ళల్లో పడని నా అభిప్రాయం. ఇంకేంటంటే నేను బోల్డు మాటలు చెప్పేశాను, మరి మీ అందరి అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియచేసేస్తే చక్కగా టిఫిన్ తినేసి వేసుకోవాల్సిన మందులు వేసేసుకుని మీతో మళ్ళీ ఏం కామెంట్స్ పెట్టారో చూసి జవాబు ఇచ్చి వంటలోకి వెళ్ళిపోతా. బాయ్. మీ స్నేహితురాలు విజయ పన్నాల.